ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం తక్షణమే.
రెండు లైన్లుగా ఉండాలి జనం. ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం.
అక్రమ బెల్ట్ షాపులను రక్షణ కల్పించాలి గీత వృత్తి కార్మికులకి, రక్షణ కల్పించాలి గీత వృత్తి కార్మికులకి. ప్రభుత్వాలు ఆదుకోవాలి గీత కార్మికులను, ఆదుకోవాలి గీత.
బెల్ట్ షాపులను ఇవ్వాలి ఎక్స్గ్రేషియా. గీత కార్మికుల ప్రమాదవశాత్తు మరణించిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా తొలగించాలి. గ్రామాల్లో బెల్ట్ షాపులను తొలగించాలి, తొలగించాలి గ్రామాల్లో బెల్ట్ షాపులను.
కల్తీ మద్యం. ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం.
ఆ జిల్లా వ్యాప్తంగా కల్లుగీత కార్మికులు వాళ్ళ హక్కులు కాపాడాలని చెప్పి, బెల్ట్ షాపులు తీసేయాలని చెప్పి, అక్రమ మద్యాన్ని అరికట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. తదనంతరం కలెక్టర్ దగ్గర కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తున్నటువంటి పరిస్థితి. వీరు చేసే ఏదైతే కల్లుగీత కార్మికులు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ యొక్క కల్లుగీత కార్మికులకి కొన్ని హక్కులు ఉండేవి, కొన్ని రాయితీలు ఉండేవి. ఈ రోజున ఆ ప్లేస్ లోకి ఈ రోజున వ్యాపారస్తులుగా ఉన్నటువంటి ఏదైతే సారా దుకాణాలకి విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. గతంలో ఒక షాపు పాట పాడుకుంటే ఆ షాపు దగ్గరే ఆ బ్రాందీ గాని అమ్మవలసినటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజున ఆ షాపుని బేస్ చేసుకుని దాదాపు 10-15 బెల్ట్ షాపులు వస్తున్నటువంటి పరిస్థితి. ఆ బెల్ట్ షాపులు కూడా గతంలో దొంగసాటున అమ్ముకునే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున ప్రభుత్వం ఆ బెల్ట్ షాపులను కూడా దాన్ని గుర్తింపు వచ్చే విధంగా చేస్తూ దానికి కూడా పాటలు పెట్టే పరిస్థితి తీసుకొచ్చి ఎక్సైజ్ పాలసీని మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి బెల్ట్ షాపులను రద్దు చేయాలని చెప్పి, అక్రమ మద్యాన్ని అరికట్టాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే కళ్ళు ఉందో కేరళ లాంటి రాష్ట్రాల్లో ఈ కళ్ళుని ఆరోగ్యకరంగా ఉపయోగించుకునే విధంగా శీతల పానీయాలుగా చేసి దాన్ని వ్యాపారాభివృద్ధికి ఆ ప్రభుత్వం అక్కడ చర్యలు చేపడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ కళ్ళు దొరికే తాడి చెట్లు ఉండే కళ్ళు కార్మికులు ఉండే మన రాష్ట్రంలో కూడా ఆ విధంగా కళ్ళు గీత కార్మికుల్ని ప్రోత్సహించే విధంగా కళ్ళుని శీతల పానీయాలుగా చేసి ప్యూరిఫై చేసి ఆ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకి కొన్ని హక్కులు ఉండాలి. ఆ హక్కులు కూడా కాపాడే విధంగా ఎక్సైజ్ పాలసీలో ఉండాలి. ప్రధానంగా బెల్ట్ షాపుల్ని రద్దు చేసి వాళ్ళ వ్యాపారం గణనీయంగా ఉండేటట్టు చూసి వాళ్ళ కుటుంబాలను కాపాడాలని చెప్పి కూడా నేను పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాదు, రేపు శాసనమండలి సమావేశాల్లో కూడా వీళ్ళ సమస్యల్ని ప్రస్తావన చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా శాసనమండలిలో వాళ్ళ గొంతే నేను వినిపిస్తానని కూడా వీళ్ళకి హామీ ఇస్తా ఉన్నాను.
ఈవేళ మన జిల్లాలోనే కాదు, అనకాపల్లి కేంద్రంగా కల్తీ మద్యం తయారీ కేంద్రాలు పెట్టారు. పాలకొల్లులో మిషనరీతో పాటు కల్తీ మద్యం తయారీ కేంద్రం పైన దాడి చేశారు, పట్టుకున్నారు. దీనికి ప్రధాన కేంద్రం అనకాపల్లి. ఈ చుట్టుపక్కల 10 జిల్లాలకి పాలకొల్లు నుంచి కల్తీ మద్యం వెళ్తూ ఉంది. బెల్ట్ షాపుల్లో, బ్రాండ్ షాపుల్లో కల్తీ మద్యం అమ్ముతూ ఉన్నారు. ఈవేళ గీత కార్మికులు భీమవరంలో కథం తొక్కారంటే కడుపు మంటతో ఉన్నారు. మహిళలు కడుగు కూర్చుంటే 50 రూపాయలు కూడా అమ్మడం లేదు. పొమ్మనుకుంటా చంద్రబాబు మాకు పొగ పెడతా ఉన్నాడు. ఆ పొగ రేపు నీకే పెడతావు ఖాయం. మా ఆవేదన అర్థం చేసుకుని బెల్ట్ షాపులు తక్షణం తొలగించాలి, కల్తీ మద్యాన్ని అరికట్టాలి, గీత కార్మికుల ఉపాధిని కాపాడాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, కేరళ తెలంగాణలో ఇస్తున్నట్టుగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, సేఫ్టీ మోకులు ప్రమాదాలు జరగకుండా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ డిమాండ్ చేస్తూ ఉంది. జుత్తిగ నరసింహమూర్తి ప్రధాన కార్యదర్శి.